Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు కానీ, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ మరియు వారి పేరెంట్స్ కానీ ఉంటే వెంటనే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి లేదా భవిష్యత్తులో ఇంజనీరింగ్ చదవాలనుకునే వారికి షేర్ చేయండి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ ఉన్నాయి. వాటిలో జాయిన్ అవడం ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇంజనీరింగ్కి సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన పర్సనల్ గైడెన్స్ మీ పిల్లలకు వెబ్ ఆప్షన్స్ విషయంలో అందజేస్తుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు ఒక ప్రధానమైన అంశం, మీరు మరో రెండు రోజుల్లో JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాయబోతున్నారు. ఇది దాదాపు మీరు గత రెండు సంవత్సరాలుగా కష్టపడి చదివిన సబ్జెక్ట్ని మీరు ప్రజెంట్ చేయబోతున్నారు. ఒక మూడు గంటలు చాలా కీలకం మీకు. ఇది దాదాపు ఒక విద్యార్థి దశలో ఈ సమయం చాలా కీలకం. ఇది మీ లైఫ్ను, మీ యొక్క భవిష్యత్తును మంచి మార్గాన్ని ఇచ్చే దశ ఇది. మరి దీనికోసం మీరు ఎంతగానో కష్టపడి ఉన్నారు. ఒక్క అడుగు దూరంలో మీరు JEE మెయిన్స్లో సక్సెస్కి దూరంలో ఉన్నారు. కాబట్టి ప్రతి విద్యార్థి మీ యొక్క ప్రిపరేషన్ ఏ లెవెల్లో ఉన్నా మొక్కవోని ధైర్యంతో, పూర్తి కాన్ఫిడెన్స్తో మీరు పరీక్షకు టెన్షన్ ఫ్రీగా వెళ్ళాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. మరి జనరల్గా చాలామంది కూడా ప్రిపేర్ అవుతారు, కానీ అందరికీ సబ్జెక్టు మీద పూర్తి పట్టు రాకపోవచ్చు. కొంతమందికి బేసిక్స్ ఇంతకుముందు స్కూళ్ళలో కానీ వారి యొక్క కాలేజీలో కానీ అంతగా ఉండకపోవచ్చు. మరి అలాంటి వారు అంత పర్ఫెక్ట్గా విజయం సాధించకపోవచ్చు, ఆ స్థాయి చేరుకోకపోవచ్చు. అయినా మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. JEE ఫస్ట్ సెషన్ దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల మంది రాయబోతూ ఉన్నారు. మరి ఒకవేళ JEE సెషన్ వన్లో మీకు మంచి పర్సెంటేజ్ వస్తే మీకు అడ్వాన్స్కు చదువుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ సెషన్ టూ అనే మరో ఛాన్స్ కూడా ఉంది. సెషన్ టూలో మరింత మెరుగైన పర్సెంటేజ్ కూడా మీరు సాధించవచ్చు. కానీ వీలైనంత వరకు సెషన్ వన్లోనే మనం బెస్ట్ పర్సెంటేజ్ సాధించాలని మీకు గత సిక్స్ మంత్స్గా వన్ ఇయర్గా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి మరొకవేళ పూర్తి ప్రయత్నం చేశారు, ఇటు సెషన్ వన్ చేశారు, తర్వాత సెషన్ టూలో కూడా శాయశక్తుల ప్రయత్నం చేశారు, మరి JEEలో మీరు అనుకున్న ఫలితాన్ని సాధించలేదు.
ఏమవుతుంది? ఏమీ కాదండి. JEEలో ఫలితం సాధించాలనే పట్టుదల ప్రతి విద్యార్థికి ఉంటుంది, ప్రయత్నం చేస్తాం. మరి మనం కాంపిటీషన్ ఎక్కువ కాబట్టి అనుకున్న ఫలితం రాకపోవచ్చు, అందరికీ రావాలని లేదు. సక్సెస్ రేటు దాదాపు టూ టు త్రీ పర్సెంట్ మాత్రమే. మరి అటువంటప్పుడు మనకు దాన్నే పట్టుకొని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాంటి స్థాయి గల ఎన్నో ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కూడా మీకు గైడ్ చేయడం జరిగింది. మీకు JEE ఎంట్రన్స్లో సక్సెస్ కాకపోతే తెలంగాణ ఎంసెట్లో కానీ ఏపీ ఎంసెట్లో కానీ JEE mains success కాని వాళ్ళకు టీఎస్ అండ్ ఏపీ ఎంసెట్లలో టాప్ ర్యాంక్ సాధించండి. మీరు ఫైవ్ థౌజండ్ టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ సాధించండి, అద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ వస్తుంది. లేదా బిట్సాట్ లాంటి పరీక్షలు త్రిపుల్ IT Hyderabad కానీ, అది కూడా కొంత కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పటికీ బిట్సాట్ కావచ్చు, లేదా వివిధ ఎంట్రన్స్ పరీక్షలు బ్రాండెడ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అమృత కావచ్చు, లేదా విఐటి కావచ్చు, లేదా ఎస్ఆర్ఎం కావచ్చు, మణిపాల్ ఎంట్రన్స్ టెస్ట్ కావచ్చు, కామెడికే లాంటి అందుబాటులో ఉండే ఎంట్రన్స్ పరీక్షలు కావచ్చు. ఇవన్నీ చాలా అవకాశాలు మనకు ఉన్నాయి. శస్త్ర మనకు జస్ట్ ఇంటర్మీడియట్ పర్సంటేజ్తో JEE మెయిన్స్ పర్సంటేజ్తో ఇచ్చే శస్త్ర లాంటివి ఉన్నాయి. ఇలాంటి మెరుగైన అవకాశాలు మరీ చాలా ఉన్నాయి. ఇంకా మనకు ఢిల్లీ ఆ ఏరియాలో పోతే ఎన్నో ప్రైవేటు యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎల్పియు ఉంది కొంత అందుబాటులో మనం చదువుకోవడానికి, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. శివనాడారు ఉంది, చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి ఆ స్థాయి గల విద్యా సంస్థలు. కాకపోతే మనకు ఆర్థికంగా కొంత భారం అనిపించినప్పటికీ మనం అనుకున్న టార్గెట్ JEEలో రాకపోతే ఇలాంటి అవకాశం మీకు మీ యొక్క స్థాయికి సరైన ఆఫర్స్ను, అవకాశాలను KR guidance సూచిస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు పూర్తిగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఫ్రీగా రాయండి. ఇది కాకపోతే what next అనే యొక్క సరైన సమయంలో సరైన గైడెన్స్ను మీకు KR guidance అందజేస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు అంత డెప్త్గా ఆలోచించి పూర్తిగా మీరు ఏంటంటే టెన్షన్తో పరీక్షకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఫ్రీగా ఒక అకాడమిక్ ఎగ్జామ్ ఎట్లయితే రాస్తారో అదే పరీక్షకు వెళ్ళినట్టు వెళ్ళాలని విద్యార్థులను కోరుతూ, విద్యార్థులందరికీ బెస్ట్ పర్సంటేజ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.